Friends, welcome back to our channel S S R collection Guntur అండి. ఈరోజు అయితే మనకి కిడ్స్ గర్ల్స్ కలెక్షన్ అండి. అన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉండబోతున్నాయండి. బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అండి. ఇదైతే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే స్కిప్ చేశారంటే ఆఫర్ మాత్రం మిస్ అయిపోతారండి. కిడ్స్ కలెక్షన్ మాత్రం మామూలుగా లేదు. సో ఆఫర్ అయితే చాలా బాగుందండి. సో బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నాము. సో ఈరోజు మనకి అన్నీ కూడా మంచి మంచి ఆఫర్ ప్రైస్లో హెవీ హెవీ వర్క్, మనకి పట్టు ఉంది, వర్క్ ఉంది, తర్వాత డైలీ వేరు అవి కూడా ఉన్నాయండి. సో అవన్నీ కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. నెక్ దగ్గర కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏజ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అండి. విత్ ప్యాంట్ కూడా ఉందండి. సో ఒకసారి ప్యాంట్ కూడా నేను చూపిస్తాను. సో ఇలాగా మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ కూడా ఇచ్చేసారండి. కలర్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో ఇది ఏజ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్కి. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది navy blue colour. So with legging కూడా ఉంటుందండి మీకు. సో ఇవన్నీ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. సో మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవైతే ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఫైవ్ హండ్రెడ్కి త్రీ. ఇప్పుడు నేను చూపించే వాటిలో మీరు ఎనీ త్రీ తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి, సో ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఇయర్స్కి అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. జకార్డ్ క్రేప్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి షేడెడ్ డ్రెస్సెస్ లాగా వస్తాయి అన్నమాట. ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అంటే అసలు చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచి ఆఫర్ అయితే ఇచ్చాము. ఇది ఓన్లీ వన్ డే మాత్రమే ఉంటుందండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. ఇది కూడా మనకి ఫైవ్ ఇయర్స్కే అండి. సో చాలా బాగున్నాయి. ఫైవ్ హండ్రెడ్కి మనకి త్రీ పీసెస్ అండి. సో ఇది వచ్చేసి మీకు ఫైవ్ సిక్స్ ఇయర్స్కి అయితే వస్తుందండి. మొత్తం కూడా మనకి వర్క్ అయితే ఇస్తారండి. చాలా స్మూత్గా ఉంటుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఎనీ త్రీ తీసుకోవచ్చండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అనమాట. విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. సో అదైతే మీరు గమనించండి ఫ్రెండ్స్, విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది మీకు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవచ్చండి. సో చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ అండి ఓన్లీ. ఇది వచ్చేసి మీకు త్రీ ఫోర్ ఇయర్స్కి అండి. సో చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా అంటే చాలా బాగుందండి. స్మాల్ యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్కి మీకు త్రీ పీసెస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. అదైతే గమనించండి అందరూ. సో ఇలాగ మనకి నెట్టెడ్ frocks అలా కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు ఫైవ్ సిక్స్ ఇయర్స్కి అండి. సో నేను ఏజ్ కూడా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి హ్యాపీగా అయితే బై చేసుకోవచ్చండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఈ ఆఫర్ సేల్ని అయితే. సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఈ ఏజ్ పాపలు ఉన్న వాళ్ళందరికీ కూడా. సో ఇది వచ్చేసి మీకు ఏజ్ సో టూ త్రీ ఇయర్స్కి అయితే వస్తుందండి. ఇదైతే మనకి కంప్లీట్గా పార్టీ వేర్ ఫ్రాక్ అండి. సో ఇలాంటి frocks కూడా మనం అయితే ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. సో ఇన్నర్ వచ్చేసి మనకి కాటన్ లైనింగ్, can can అన్నీ కూడా ప్రొవైడ్ చేశారండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎవరికైనా గిఫ్ట్గా ప్రజెంట్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి. సో కిడ్స్ కలెక్షన్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. సో ఇది వచ్చేసి మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్కి అయితే వస్తుందండి. ఈ ఆఫర్ వచ్చేసి మీకు ఓన్లీ వన్ డే మాత్రమే అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కాటన్ ఫ్రాక్ అండి. ఏజ్ వచ్చేసి మీకు త్రీ ఇయర్స్కి అయితే సరిపోతుంది. ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి వైట్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. మిల్కీ వైట్ మొత్తం కూడా మనకి ఇలాగ సీక్వెన్స్తో మనకి స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారండి రాజస్థానీ స్టైల్లో. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది టూ త్రీ ఇయర్స్కి అయితే వస్తుందండి. ఫుల్ నెట్టెడ్ అండి. వర్క్ అయితే ఫుల్గా ఉంటుంది ఫ్రంట్ బ్యాక్. సో ఇలాంటి frocks కూడా మనం అయితే ఫైవ్ హండ్రెడ్కి త్రీ అయితే ఇస్తున్నామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ వెస్ట్రన్ వేర్ స్టైల్లో అయితే ఉంటుందండి. సో చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ కండి. సో ప్యాంట్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తానండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇలాగ మనకి ప్యాంట్ కూడా ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్కి త్రీ అయితే ఇస్తున్నామండి. ఎనీ త్రీ తీసుకోవచ్చు విత్ freeshipping అండి. సో అదైతే గమనించండి ఫ్రెండ్స్. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో చూడండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే చాలా ఉంది. సో మీరు చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆఫర్ ప్రైస్లో ఉంది కాబట్టి అందరైతే తీసుకుంటారు. దీనికి విత్ లెగ్గిన్ కూడా ఉంటుందండి మీకు. సో చాలా బాగుంటుందండి. సో ఇది ఏజ్ వచ్చేసి మీకు ఫైవ్ ఇయర్స్కి అండి. ఫోర్ ఫైవ్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో దీనికి కూడా విత్ లెగ్గిన్ అయితే ఉంటుందండి మనకి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇలాగ మనకి లెగ్గిన్ కూడా ఉంటుందండి ఫోర్ ఫైవ్ ఇయర్స్ బేబీస్కి. సో ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇలాంటి frocks కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కంప్లీట్గా పార్టీ వేర్ ఐటమ్ అండి. సో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు six months to one year బేబీకి అండి. సో ఇలాగ మనకి జీన్స్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్ కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. సో ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలరు. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి ఈ ఆఫర్ సేల్ అయితే. సో చాలా బాగుందండి, biggest clearance sale. So next one వచ్చేసి మనకి ఇలా కూడా ఉందండి, వెస్ట్రన్ వేల్ స్కర్ట్ టైప్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి six months to one year బేబీకి అయితే సరిపోతుందండి. సో చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి, ఓన్లీ వన్ డే మాత్రమే అండి. సో నెక్స్ట్ డే వచ్చి ఈ ఆఫర్ అడిగారంటే మీకు ఉండదు. సో ఇది వచ్చేసి మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్కి అయితే సరిపోతుందండి, కాటన్ ఫ్రాక్ ఓన్లీ. ఇది వచ్చేసి మీకు ఫోర్ ఇయర్స్ అండి, త్రీ ఫోర్ ఇయర్స్కి అయితే సరిపోతుంది. ఇది కూడా మనకి కాటన్ ఫ్రాకే అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి ఫైవ్ ఇయర్స్ బేబీకి అండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది టూ త్రీ ఇయర్స్కి అయితే సరిపోతుందండి, pure georgette. So next one వచ్చేసి సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్కి అయితే సరిపోతుందండి. కొంచెం సన్నగా ఉన్నారండి, టూ ఇయర్స్ కూడా వేసుకోవచ్చు, నెట్టెడ్ ఫ్రాక్. సో ఇంకా కలెక్షన్ ఉందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కూడా ఓన్లీ ఫ్రాక్ అండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. సో ఇవన్నీ కూడా మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. ఎనీ త్రీ తీసుకోవచ్చు, మీకు విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పటి వరకు మనం ఫైవ్ హండ్రెడ్కి త్రీ చూసాం కదండి, ఇప్పటి నుంచి థౌజండ్కి త్రీ అండి. సో ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఎబో మీన్స్ అమ్మినమండి. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుందండి కలెక్షన్ మాత్రం. సో ఇవన్నీ కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి. సో బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అండి ఇది. సో ఓన్లీ వన్ డే మాత్రమే ఉంటుంది, విత్ లెగ్గిన్ అలాగే హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు ఎయిట్ టు నైన్ ఇయర్స్ కండి. సో చాలా బాగుంటుంది. ఇదే డిజైన్లో మనకి కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. సో అది కూడా నేను చూపిస్తాను. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎయిట్ టు నైన్ ఇయర్స్ girls వండి ఇవన్నీ కూడా మనకి. So party wear item. So చాలా బాగుందండి. ఫుల్ మనకి వర్క్ అయితే ఇచ్చేసారు. థౌజండ్కి త్రీ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో కాలర్ దగ్గర కూడా మనకి ఇక్కడ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. So hand bag with legging అయితే ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. థౌజండ్కి త్రీ అండి. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ టు నైన్ ఇయర్స్ గర్ల్స్కి అండి. సో చూసిన వెంటనే బుక్ చేసుకోండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే మనకి వస్తుందండి. సో ఇంకా కలెక్షన్ ఉంది, సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో మంచి మంచి ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇలాగ నెట్టెడ్ ఫ్రాక్ అయితే ఉందండి. సో ఇది వచ్చేసి మనకి ఫోర్ ఇయర్స్ గర్ల్స్కి అండి. సో చాలా బాగుంది. సో ఇలాంటి ఫ్రాక్స్ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది త్రీ ఇయర్స్కి అండి. సో సేమ్ అదే ఫ్యాబ్రిక్, డిజైన్ కూడా అదేనండి. సో త్రీ ఇయర్స్ గర్ల్స్కి అండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ఇటాలియన్ క్రేప్లో అయితే ఉంటుందండి, సిక్స్ ఇయర్స్ గర్ల్స్కి అండి. సో ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. సో హెవీ ఫాయిల్ అయితే ఇచ్చేసారు, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో మనకి హిప్ బెల్ట్ వచ్చేసి ఇలాగ థ్రెడ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది బ్లూ కలర్ అండి, నెమలి పింఛం బ్లూ కలరు. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. సో థౌజండ్కి త్రీ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి మనకి. సో బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నాము సో దసరా ఫెస్టివల్ సందర్భంగా. సో నెక్స్ట్ వన్ మనకి ఇలాగా లెహంగాస్ కూడా ఉన్నాయండి. సో ఇది మొత్తం కూడా మనకి వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇలాంటివి కూడా మనం అయితే థౌజండ్కి త్రీ అయితే ఇస్తున్నామండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి లెహంగా అండి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ టు నైన్ ఇయర్స్ కండి. సో చాలా బాగుంటుంది కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఇది వచ్చేసి మనకి లెహంగా అండి. సో చాలా బాగుంది, మొత్తం కూడా మనకి నావీ బ్లూ కలరు. సో ఇలాంటివి కూడా మనం ఇస్తున్న ప్రైస్ థౌజండ్కి త్రీ అండి. సో ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి మనకి నెట్టెడ్ ఫ్రాక్ అండి. సో ఇది వచ్చేసి మీకు సిక్స్ ఇయర్స్కి అయితే సరిపోతుందండి. సో చాలా బాగుందండి కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మనకి లెహంగాలోనే అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో అది కూడా నేను చూపిస్తానండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. సో పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మనకి. సో ఇలాంటివి కూడా మనం ఇస్తున్న ప్రైస్ థౌజండ్కి త్రీ అండి. సో ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు కదా ఫ్రెండ్స్. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. సో ఇది కూడా మనకి ఎయిట్ నైన్ ఇయర్స్కి అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాంటి లెహంగాస్ అయితే ఇంపాసిబుల్ అండి, కానీ మనమైతే ఇస్తున్నామండి. సో మన సబ్స్క్రైబర్స్ కోసం. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇది వచ్చేసి థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ గర్ల్స్ అండి. సో ఫుల్ మనకి వర్క్ అయితే ఇస్తారండి. యాక్చువల్గా ఇది ఫ్యాబ్రిక్ కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. సో కానీ ఇటువంటివి కూడా మనం ఇస్తున్న ప్రైస్ థౌజండ్కి త్రీ అండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ గర్ల్స్ అండి. పిల్లలు కొంచెం బొద్దుగా ఉన్నారంటే మనకి లెవెన్ అలా కూడా తీసుకోవచ్చు. సో చాలా బాగుందండి. ఇలాంటి ఆఫర్స్ రావు కాబట్టి చూసిన వాళ్ళు ఏదన్నా కొని కూడా మనం పెట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలరు. సో చాలా అంటే చాలా బాగుందండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి, ఎందుకంటే మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి. సో తర్వాత తీసుకుందాం అనుకున్నారంటే వెంటనే అయితే మీకు స్టాక్ అయితే అయిపోతుందండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో నెక్స్ట్ వన్ ఇలాగా మనకి హెవీ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది. నెక్ దగ్గర కూడా మనకి ఇలాగా వర్క్ అయితే ఇచ్చేసారండి. సో ఇలాంటివి కూడా మనం ఇస్తున్నామండి థౌజండ్కి త్రీ అండి. So with straight cut pant కూడా ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్ అండి. సో ఇది ఏజ్ వచ్చేసి నైన్ టెన్ ఇయర్స్కి. సో ఇది వచ్చేసి మీకు పింక్ కలర్ అండి. ఇదే డిజైన్లో అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలరు. సో ఇలాంటివి కూడా మనం ఇస్తున్న ప్రైస్ థౌజండ్కి త్రీ అండి. ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావు ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఈ ఆఫర్ అయితే అందరూ కూడా యూజ్ చేసుకోండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఇయర్స్ కండి. సో ఇలాగా మనకి వెస్ట్రన్ వేర్లో అయితే ఉంటుంది. సో హ్యాండ్స్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఫైవ్ ఇయర్స్ గర్ల్స్ దండి. సో ఇది కూడా మనకి ఫైవ్ ఇయర్స్ గర్ల్స్కే వస్తుంది. ఎనీ త్రీ తీసుకోవచ్చండి, థౌజండ్కి మీకు త్రీ అనమాట. సో చాలా బాగుంటుందండి. సో కలెక్షన్ మాత్రం చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో మన ఛానల్ అయితే కొత్తగా చూసేలైతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. సో ఇలాగ మనకి వెస్ట్రన్ వేర్లో ఇలాగా త్రీ పీస్ సెట్ కూడా ఉందండి. సో అంటే ఇలా గిన్నెర్ వచ్చేసి మనకి టీ షర్ట్, పైన వచ్చేసి కోటు, ప్యాంట్ అండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఇయర్స్ గర్ల్స్ కండి. సో చాలా బాగుందండి. ఇంకా కలెక్షన్ కూడా ఉంది. సో అవి కూడా నేను చూపిస్తానండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇలాగ కోట్ టైప్లోనే అనదర్ కలెక్షన్ కూడా ఉంది. సో అది కూడా నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి మీకు ఎయిట్ ఇయర్స్ గర్ల్స్ కండి. సో చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇలాగ మనకి జీన్స్ టైప్లో కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి థౌజండ్కి త్రీ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు కలెక్షన్ చూసేసారు కదండి. నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.